మన పిల్లలకు ఆరోగ్యకరమైన భోజనం అందించాలన్న ఒక మహా ఉద్దేశంతో అక్షయ పాత్ర ఫౌండేషన్ ద్వారా సుమారుగా మన ఉభయ రాష్ట్రాల్లో 23 లక్షల మంది విద్యార్థులకు ప్రతిరోజు కూడా స్వాదిష్టకరమైన భోజనాన్ని అందిస్తున్న అక్షయ పాత్ర ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో కేవలం భోజనం మాత్రమే కాదు, మంచి విలువలతో కూడిన విద్య కూడా ఇవ్వాలన్న ఒక మహత్తరమైన ఉద్దేశంతో బేసిల్ వుడ్ స్కూల్స్ అన్న పేరుతో అనేక రాష్ట్రాలలో ఈ పాఠశాలలు ఏర్పాటు చేయడం అన్నది కూడా ఒక గొప్ప విషయం. ఇక్కడ ముఖ్యంగా Hare Krishna మూమెంట్ ఫౌండేషన్ ద్వారా కోకాపేటలో బేసిల్వుడ్ జూనియర్ స్కూల్ ప్రారంభించడం చాలా గొప్ప విషయం. అంటే ఇప్పుడు కేవలం అనేక పాఠశాలల్లో కేవలం చదువు మాత్రమే చెప్పబడుతోంది. మనకు కావాల్సింది చదువుతో పాటు సంస్కారం, విద్యతో పాటు వినయం. కాబట్టి ఎప్పుడైతే చదువు అన్నది విలువలతో కూడి ఉంటుందో అప్పుడు ఒక నిజమైన పౌరుడు తయారవుతాడు భారతదేశం. అందువల్ల ఈ మధ్య మార్కుల కోసం జరుగుతున్న పోరు ఎలా ఉందంటే మీరందరూ కూడా చూస్తున్నారు. మా పిల్లలకి ఎన్ని మార్కులు వచ్చాయి ఇది మాత్రమే చూస్తున్నాం, కానీ ఒక వ్యక్తిగా ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నారన్న దీని మీద చాలా పాఠశాలలు పట్టించుకోవడం లేదు. అందువల్ల సమాజంలో ఈ విద్యా విధానంలో ఉన్న లోటుపాట్లన్నింటినీ గుర్తించి ఈరోజు ఇక్కడ ముఖ్యంగా సత్యగౌరచంద్ర ప్రభుజీ వారి ఆధ్వర్యంలో ఇక్కడ కోకాపేటలో ఈ స్కూల్ ఏర్పాటు చేయడం అన్నది చాలా గొప్ప విషయం. స్కూల్ కూడా వెళ్ళి చూసి వచ్చాను నేను. పిల్లలకి ఏం కావాలి, ఏం నేర్పించాలి, ఏ విధమైన విలువలు నేర్పించాలి, అతిథులను ఎలా గౌరవించాలి, పెద్దలను ఎలా సన్మానించాలి, ఇవన్నీ కూడా ఇక్కడ నేర్పబడుతున్నాయి. దానితో పాటు స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత అన్నది చాలా ముఖ్యం. ఎందుకంటే భారతదేశం యొక్క ఫౌండేషన్ వచ్చేసి ఆధ్యాత్మికత. అంటే ప్రతి ఒక్కరిలో భగవంతుని చూపడం మనం నేర్పించగలగాలి. ఎప్పుడైతే ప్రతి వ్యక్తిలో ఒక భగవంతుని చూడగలమో మనం ఎటువంటి హాని కల్పించము ఎదుటి వ్యక్తికి. ఇది ప్రధానమైన ఉద్దేశం భారతదేశానికి. కాబట్టి మళ్ళా ఈ కల్చర్ కనెక్ట్, మనకున్న సంస్కృతిని, మనకున్న ఆధ్యాత్మిక విలువలని కూడా చిన్నతనం నుంచే పిల్లల్లో తీసుకురావాలన్న ఒక మహత్తరమైన ఉద్దేశంతో ప్రారంభించిన ఈరోజు ఈ బేసిల్వుడ్ స్కూల్ గొప్ప విజయాలు సాధిస్తుందని, అదేవిధంగా ఇస్కాన్ సంస్థ మరియు అక్షయపాత్ర ఫౌండేషన్, తర్వాత HKM Hare Krishna movement, వీరందరూ కలిసి ఒక విప్లవాత్మకమైన మార్పులు మన సమాజంలో తీసుకొస్తూ మళ్ళా భారతదేశానికి పూర్వ వైభవాన్ని తీసుకొచ్చే ప్రక్రియలో అందరం కలిసి పనిచేద్దామని వారి బోధనలు ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల ఆలోచనలో మార్పు రావాలి అన్న ఒక అభిలాషతో ఈ స్కూల్కి మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న తల్లిదండ్రులు కూడా ఇక్కడ నేర్పించబడే అనేక విషయాలను పిల్లలకు నేర్పించి, తల్లిదండ్రులు కూడా వాళ్ళ భాగస్వామ్యం కూడా ఈ విద్యా విధానంలో వారు కూడా తగినైన భాగస్వామ్యం వారు కూడా చేయాలని చెప్పి, వారు కూడా పాల్గొనాలని చెప్పి వారందరికీ కోరుకుంటూ శుభం, నమస్కారం, Jai Hind.
ఈ బేసిల్ వుడ్స్ అన్న ఆర్గనైజేషను అంటే ఈ స్కూల్ బెంగళూరులో మొదలైంది. ప్రస్తుతం 3000 మంది స్టూడెంట్స్ ఉండి ఒక 6 సిటీస్లో ఈ బేసిల్ వుడ్స్ అన్న ఆర్గనైజేషను పిల్లలందరికీ కూడా ఒక మంచి ఎడ్యుకేషన్, విలువలతో కూడిన ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. హైదరాబాదులో మన ఉభయ రాష్ట్రాలకు ఈ ఫెసిలిటీని ఎక్స్టెండ్ చేయాలన్న ఉద్దేశంతో ఈ hare krishna మూమెంట్ ద్వారా 2018 నుండి మేము ఈ స్కూల్స్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మణికొండలో ఒక ప్రీ స్కూలు మరియు సతాంరాయ్ శంషాబాద్ వైపు ఒక ఇంటర్నేషనల్ స్కూల్ని మేము ఏర్పాటు చేసామన్నమాట. సో ఈ రోజున మన చీఫ్ గెస్ట్ గారు జేడి లక్ష్మీనారాయణ గారు వారి చేతుల మీదుగా ఇక్కడ ఇంకొక ప్రీ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది, కోకాపేట్ బేసిల్ వుడ్స్ జూనియర్ అన్న పేరుతో. సో దీంతో కలిపి ఒక 3 స్కూల్స్ ఇప్పుడు మేము ఏర్పాటు చేశాము. ఇంకా కొన్ని రాబోయే సంవత్సరాలలో ఏ రకంగా అయితే మేము అక్షయ పాత్రను మొత్తం భారతదేశంలో స్ప్రెడ్ చేశామో అదేవిధంగా మన కల్చరు, మన విలువలతో కూడిన ఎడ్యుకేషన్ ఇచ్చే ఈ సంస్థను కూడా మొత్తం భారతదేశం అంతా కూడా వ్యాపింప చేయాలన్న ఉద్దేశంతో మేము ప్రారంభించామన్నమాట. మా గురువులు విశ్వగురువులు శ్రీల ప్రభుపాదుల వారు పిల్లలకు చిన్నప్పటి నుండే ఇట్లాంటి భాగవత విలువలను కలిగించాలని ఆయన మాకు ఆదేశం ఇచ్చారు, దిశానిర్దేశాలు ఇచ్చారు. వారి కోరిక మేరకు మనం ఈ భారతీయ విలువలను, మన సాంస్కృతిక సంస్కారవంతమైన విలువలను ఆ పిల్లలందరికీ కూడా చిన్నప్పటి నుండి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఏర్పాటు చేస్తున్నాం. సో దీనికి పేరెంట్స్ నుండి చాలా లీడింగ్ పర్సనాలిటీస్ నుండి కూడా మాకు మంచి సపోర్ట్ వస్తుంది. అందరి సపోర్ట్తో ఈ స్కూళ్లను ఇంకా బాగా విస్తరించాలని మేము కోరుకుంటున్నాం. Hare Krishna.